హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే బంగాళాదుంపలు వంకాయతో ఒక మంచి రెసిపీని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అది ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక పావు కేజీ వంకాయల్ని తీసుకోవాలి. పావు కేజీ వంకాయలకి 2 బంగాళాదుంపలు తీసుకున్నాను. బంగాళదుంపలని ఈ విధంగా పిల్లర్తో మనం పీల్ చేసుకోవాలి. బంగాళదుంపలనంతా పీల్ చేసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. మరీ చిన్న పీసెస్గా కాకుండా ఒక మీడియం సైజులో కట్ చేసి తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ సైజులో మనం కట్ చేసి తీసుకోవాలి. ఈ బంగాళదుంపల్ని మనం సాల్ట్ వాటర్లో వేసుకోవాలండి. సాల్ట్ వాటర్లో వేయడం వల్ల బంగాళదుంపలు అనేవి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది మనకి. మనం వంకాయల్ని కూడా మీడియం సైజుగానే కట్ చేసుకోవాలండి. మరీ చిన్నగా కాకుండా పెద్ద సైజు కాకుండా ఈ విధంగా కట్ చేసుకున్నారనుకోండి, ఇవి వేగేటప్పుడు మనకు ముద్ద అవ్వకుండా ఈ కాయలు అదే విధంగా ఉంటాయి. చూడండి, ఈ సైజులో మనం కట్ చేసుకుని వీటిని కూడా సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. వంకాయల్ని సాల్ట్ వాటర్లో వేయడం వల్ల మనకు రంగు అనేది మారకుండా వస్తుందండి. మనం సాల్ట్ వాటర్లో వేసుకుంటే మంచిది వంకాయల్ని, లేదంటే చేదు అనేది వస్తుందండి వండేటప్పుడు. ఈ విధంగా రెండు వేరువేరుగా సాల్ట్ వాటర్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ప్యాన్లో 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక ఇందులో ఆవాలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకుని ఆనియన్ అంతా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేయించుకోవాలండి. ఇలా ఆనియన్ అంతా వేగిన తర్వాత ఇందులో 2 మీడియం సైజు టమాటాలని సన్నగా కట్ చేసి ఒక 2 నిమిషాలు వీటిని మగ్గించుకోవాలి. టమాటాలంతా ఇప్పుడు హాఫ్ కుక్ అయింది కదండి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపల్ని వేసుకోవాలండి. బంగాళదుంపలు వేగేటప్పుడే టమాటాలు కూడా మనకి మంచిగా మగ్గిపోతాయి. ఈ బంగాళదుంపలంతా ఒక 5 నిమిషాలు ఆయిల్లోనే ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలండి. చూడండి, బంగాళదుంపలంతా 50% వరకు మంచిగా కుక్ అయ్యి కలర్ కూడా లైట్గా చేంజ్ అయింది. మనం ఈ స్టేజ్లో మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని యాడ్ చేసుకోవాలండి. మనం ముందుగానే బంగాళదుంపలతో పాటు వంకాయలు యాడ్ చేసామనుకోండి, మనకి వంకాయలు తొందరగా కుక్ అయిపోవడం వల్ల అది ముద్ద అయిపోతుంది. మనం ఈ స్టేజ్లో యాడ్ చేసుకున్నాం అనుకోండి, మనకి కాయలు అనేది ముద్ద అవ్వకుండా వస్తుంది. వంకాయలు వేసుకున్న తర్వాత 2 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒక 2 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లోనే. ఇలా వంకాయలనంతా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు వీటిని కూడా మగ్గించాలి. చూడండి, 5 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. వంకాయలంతా కూడా మంచిగా ఉడికిపోయిందండి. ఒక 2 నిమిషాలు వీటిని మంచిగా ఫ్రై చేసుకుని ఇందులో 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు వేసుకుని ఒక 2 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి మరో 5 నిమిషాలు మంచిగా కుక్ చేసుకున్నాం అనుకోండి, మన బంగాళదుంపల ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. చూడండి, 5 నిమిషాల తర్వాత మూత తీసాను. కాయల్ని మరీ మధ్యలో ఎక్కువ కలపకుండా ఇలా సైడ్ సైడ్లో కలుపుకున్నారనుకోండి, మనకి ముద్ద కట్టకుండా ఈ విధంగా పొడి పొడిగా వస్తుంది మనకి. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుని కలుపుకుంటే మన బంగాళాదుంప వంకాయ ఫ్రై రెడీ. ఈ బంగాళదుంప వంకాయ ఫ్రై వేడి వేడి రైస్లో కానీ చపాతీస్లో కానీ తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.